ఎంతమంది అమ్మా పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు ఏ ఏ క్లాసు?
ఈ నాలుగో క్లాసు, ఏడు, ఒకటో క్లాసు.
ముగ్గురికి తల్లి వందనం వచ్చిందా? ఎంత వచ్చింది తల్లి?
పదమూడు వందలు పదమూడు వందలు
పదమూడు పదమూడు వేలు, ముప్పై తొమ్మిది వేలు వచ్చింది.
పదమూడు వేలు.
హ్యాపీనా? ఇంట్లో గ్యాస్ వస్తూ ఉందా? Free gas.
వస్తుంది.
ఇంట్లో ఎవరికన్నా పెన్షన్ ఉందా?
లేదు ఎవరికి.
ఏమీ లేదు. మీ అమ్మకు పెన్షన్ వస్తూ ఉంది, మీ అత్తకు పెన్షన్ వస్తూ ఉంది, ముగ్గురు పిల్లలకి తల్లి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది.
వాళ్ళ
మరి మన మహిళలకంతా ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఉచిత బస్ ఛార్జీ. రాష్ట్రంలో మీరు ఎక్కడ తిరిగినా ఫ్రీ బస్. మీకు గవర్నమెంట్ స్కూలేనా?
Government school.
మరి ఇప్పుడు భోజనం ఎలా ఉంది? మధ్యాహ్నం భోజనం ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా?
బాగుంది. ముందు ఇప్పుడుదే బాగుంది.
ఇప్పుడుదే బాగుందా? సూపర్. బియ్యం బాగుందా ఇప్పుడు? బాగా తింటున్నారు అందరు పిల్లలంతా?
తింటున్నాం మేడం చెప్పు.
హ్యాపీనా? మన విద్యాశాఖ మంత్రి గారు పంపించారు మీకు.
ముందుసారి ఎవ్వరు తినలే, ఇప్పుడు చాలా మంది తింటున్నారు.
Okay, very good, very good.
Very good, very good, very good. Okay అమ్మా.
ఓకేనా?
అంతా పడేసేవాళ్ళ ముందు?
ఆ,
అన్నం తినేవాళ్ళు కాదు. అన్నం
ఇప్పుడు అప్పుడు అంతా పడేసేవాళ్ళు, ఇప్పుడు అందరూ ఫుల్గా తింటున్నారు.
వెరీ గుడ్ బంగారు, వెరీ గుడ్.
మా తమ్ముడు వాళ్ళే.